హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఈ ఎలక్షన్ కమిషన్ దాదాపు ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు చరిత్రలో ఎటువంటి ఆరోపణలు లేని ఎలక్షన్ వ్యవస్థపై ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్పై మరిన్ని ఆరోపణలు మరి దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆరోపిస్తున్నాయి. ఈ మాట ఎవరైతే సరే ఓడిపోయారో వాళ్ళే ఎక్కువ అంటున్నారని మరి విశ్లేషకులు మరి భావిస్తున్నారు. అయితే కొంతమంది మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి రాహుల్ గాంధీ గారు దీనిపై ఒక మొమెంటో అంటే మీడియా సమావేశం పెట్టి మరి వివరించడం జరిగింది. మహారాష్ట్రలో ఇన్ని లక్షల ఓట్లు మరి ఇక్కడ ఎక్కువ నమోదయ్యాయి, మరి ఓటింగ్ కంటే కౌంటింగ్లో ఎక్కువ నమోదయ్యాయి. అలాగే మరి హర్యానాలో కూడా అంతే నమోదయ్యాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే మరీ యాభై నలభై తొమ్మిది లక్షల చిల్లర ఓట్లు మరి కౌంటింగ్లో ఎక్కువ వచ్చాయి. మరి దీనిపై కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి గారు నిన్న లోక్సభలో మరియు ప్రసంగిస్తూ దీని మీద ఖచ్చితంగా విచారణ చేయాలి అని పట్టుబట్టడం జరిగింది. అయితే ఈ యొక్క చరిత్రలో లేని విధంగా ఎలక్షన్ కమిషన్పై మరియు ఇలాంటి ఆరోపణలు రావటం చాలా దురదృష్టకరం. అయితే దేశంలో న్యాయం తీర్చేవాడు న్యాయంగా ఉంటే ప్రతిఫలాలు అయ్యే అందుతాయని మరి మనకు పెద్దలు చెప్పడం జరిగింది. కానీ న్యాయం తీర్చేవాడే న్యాయంగా లేనప్పుడు ఆ ప్రతిఫలం అనేది కొంతమందికి అందుతుంది అని మనకు స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతుంది. ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ తన విధి విధానాలను సవరించుకొని, అలాగే తమిళనాడుకు చెందిన టిఎన్ శేషన్ గారు తర్వాత ఎవరైతే ఎలక్షన్ కమిషన్గా వచ్చారో అప్పుడు శేషన్ గారు చేసిన సంస్కరణలు ఇప్పటికు అమలు చేస్తున్నారు. అయితే రీసెంట్గా మోదీ గారి ప్రభుత్వం మరి నేర విచారణలోకి నేర విచారణ నుంచి మరి ఎలక్షన్ కమిషన్ను, ఎలక్షన్ కమిషనర్లను, దాంట్లోని సభ్యులను మినహాయించడంతో మరి ఇక్కడ ఇక్కడ ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. ఎందుకు అంటే ఎలక్షన్ కమిషన్ తప్పు చేయకపోతే మీరెందుకు వారిని నేర విచారణ నుంచి తప్పించారు, చట్టం ఎందుకు చేశారని ఇక్కడ ప్రశ్నిస్తున్నాయి. వీటికి సమాధానం మరి ప్రభుత్వం చెప్పే పరిస్థితిలో లేదు. అయితే ఇప్పుడు సర్ అనే స్పెషల్ ఇంటెన్సివ్ రెస్క్యూ అని అది తీసడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ప్రతి రాష్ట్రంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లోని దీని గురించి మరి ఓటర్ల సవరణ జాబితాను మరి చేస్తుంది. అయితే ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ రాబోయే రోజుల్లో తన ఖచ్చితత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తూ thank you.